అబ్బా, మేము ఈడికెళ్ళి మిర్చి మార్కెట్ వార్త చెప్తుంటేనే ఆ మిరపఘాటుకు దగ్గొస్తున్నది. అయినా ఎర్రబెల్లి సార్ అయితే గింత దగ్గుతలేడు కదా. సారు చుట్టూన్నోళ్ళు అని దగ్గుతున్నారు, మూతులకు తువ్వాలడ్డం పెట్టుకున్నారు. కానీ దయాకర్ సార్ మాత్రం దండోడే ఉన్నాడు. ఏం గింత ఘాటే లేనట్టు మార్కెట్ అంతా కలె తిరుగుతున్నాడు కదా. అంగట్ల మిరపకాయలకు రేటు బాగా దిగిందట. దాంతో పంటను అమ్ముకుందామని ఆశతోటి వచ్చిన రైతులకు నోట్ల మన్ను పడ్డట్టు అవుతున్నది. ఇక వాళ్ళ ఆవేదన అరుచుకుందామని ఎర్రబెల్లి దయాకర్ సారు తోటి పార్టీ ఎమ్మెల్యేలను లీడర్లను ఎంబడేసుకొని ఎనుమాముల మార్కెట్ కాడికి పోయిండు. ఇక రైతులతోటి ఇట్లా ముచ్చట పెట్టిండు.
మరి ఏం చేద్దాం? మరి ఇంత లాస్ అయినప్పుడు ఏం చేద్దాం అంటానా?
మా సర్కారు ఉంటే మంచి ధర ఇప్పించేటోళ్ళం, కానీ ఇప్పుడు మన సర్కారు లేదా, అయినా ఇడిచిపెట్టాం లేరి. సర్కారుతోటి కొట్లాడైనా సరే మిర్చికి ధర వచ్చేటట్టు చేస్తామని రైతులకు చెప్పుకుంటూ ధైర్యం నింపిండు.